అనగనగా ఒక కాకి, దానికొక పిల్ల. ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకుంటూ ఉంటే నా పిల్లకి మాత్రం ఏమి తక్కువ అని కాకి తన పిల్లను బడికి పంపి చదువు చెప్పించింది. గొంతు బాగున్న వాళ్ళు బాగులేని వాళ్ళు కూడా సంగీతం నేర్చుకోవడం చూసి నా కూతురికి సంగీతం చెప్పిస్తానని కాకి తన పిల్లకి సంగీతం చెప్పించింది. అందం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా నాట్యం నేర్చుకుంటూ ఉంటే నా పిల్ల మాత్రం తీసిపోయిందా ఏమిటా అని కాకి తన పిల్లకు నాట్యం నేర్పించింది. ఇలా మూడు విద్యల్లో కాకి తన పిల్లను గొప్పగా తయారు చేసింది. ఎంతైనా కాకిపిల్ల కాకికి ముద్దు కదా. ఇలా ఉంటూ ఉండగా కాకిపిల్ల ఒకనాడు ఒక మాంసం ముక్క తెచ్చుకొని ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని నములుతుంది. అది ఒక నక్క చూసింది. నక్కకి జిత్తులు పుట్టుకతో వచ్చిన బుద్ధులు గదా. కాకిపిల్లను మోసం చేసి ఎలాగైనా ఆ మాంసం ముక్క కాజేద్దామనుకుంది. కాకిపిల్ల కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి కాకిపిల్లను చూసి, ఏం మరదలా, బాగా చదువుకున్నావా అని అడిగింది. కాకిపిల్ల చదువులు నేర్చింది కదా, అంచేత నక్క జిత్తులు దానికి తెలుసు. పైగా పూర్వం ఒక నక్క కాకిని మోసం చేసి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కాజేయడం కథ కూడా కాకిపిల్ల రెండో క్లాసులో చదువుకుంది. అంచేత నక్క మోసం కాకిపిల్లకు తెలుసు. నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెబితే తన నో నోరు తెరవాల్సి వస్తుంది. అప్పుడు నోట్లో మాంసం ముక్క కింద పడిపోతుంది. దానిని కాస్త నక్క నోట్లో వేసుకుపోతుంది. ఆ సంగతంతా కాకిపిల్ల చదువుకున్నది కనుక ఆలోచించుకొని నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా అవునని తల ఊపింది. నక్క తన ఎత్తు సాగలేదని ఇంకా కొంచెం పెద్ద ఎత్తు వేద్దామనుకుంది. మరదలా, నువ్వు సంగీతం నేర్చుకున్నావట, బాగా పాడగలవట, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, ఒక పాట పాడు మరదలా అంది నక్క. పొగడ్త అంటే ఎవరైనా చెవి కోసుకుంటారు కదా. నక్క పొగడ్తకు కాకిపిల్ల కొంచెం ఉబ్బిపోయి పాట పాడింది. అయితే చదువుకున్న కాకిపిల్ల కదూ, అంచేత నోట్లో ఉన్న మాంసం ముక్కను ముందుగానే తన కాలిగోళ్ళతో తీసి పట్టుకొని పాట పాడింది. నక్క కోరిక పాపం ఈసారి నెరవేరలేదు. కాకిపిల్లను మోసం చేయడం ఎలాగా అని ఆలోచించి ఇంకాస్త పెద్ద ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఎంత బాగా పాట పాడావే, ఆహాహా, నా చెవుల తుప్పు వదిలిపోయిందే. కానీ ఇంకొక కోరిక కూడా తీరుద్దు. నువ్వు నాట్యం నేర్చుకున్నావట, చాలా బాగా నాట్యం చేస్తావట, ఒక్కసారి నాట్యం చేద్దు, చూసి ఆనందిస్తాను. ఈ మాటలు వినేటప్పటికీ కాకిపిల్ల ఉబ్బి తబ్బిప్పైపోయింది. తన సంగీతాన్ని నాట్యాన్ని మెచ్చుకునేవాళ్ళు ఎవరూ లేరనుకుంటూ ఉంటే నక్కబావ ఇంతగా మెచ్చుకుంటున్నాడు, నక్కబావను సంతృప్తిపరచాలనుకుంది. అయితే మరి మాంసముక్క మాట, చదువుకున్న కాకిపిల్ల కదా, అంచేత ఆహారం విషయంలో అజాగ్రత్త పనికిరాదని దానికి తెలుసు. అందుకని బాగా ఆలోచించి గోళ్ళతో పట్టుకున్న మాంసం ముక్కను మళ్ళీ నోట్లో పెట్టుకొని నాట్యం చేసింది. కాకిపిల్ల నాట్యం చేస్తూ ఉన్నంతసేపు నక్కకు ఒకటే ఆలోచన, ఆ మాంసం ముక్క ఎలా కాజేద్దామా అని. ఇంతకు దాని ఎత్తు పారనే లేదు. కాకిపిల్ల నాట్యం అయిన తర్వాత నక్కరి ఆఖరి ఎత్తు వేద్దామని ఇలా అంది.
మరదల, ఆహాహా, ఎంత మంచి పాట పాడావు, ఎంత బాగా నాట్యం చేశావు, నిజంగా ఇవాళ నాకు సుదినం. అయితే ఇంకొక చిన్న కోరిక ఉంది, ఆ కాస్త తీర్చావంటే అపరిమితమైన ఆనందంతో ఇంటికి వెడతాను. ఇవాళ నేను పొందే తృప్తికి ఇహ నాకు ఈనాటికి అన్నం కూడా అక్కర్లేదు. అయితే మరదల, ఆ నా కోరిక ఏమిటంటే నీ ఆటా పాట కలిసి చూడాలని ఉంది. పాట పాడుతూ నాట్యం చెయ్యి మరదలా, హాయిగా ఆనందిస్తాను. కాకిపిల్ల నక్క పొగడ్తకి చెప్పలేనంత పొంగిపోయింది. కానీ పాట పాడుతూ నాట్యం చేస్తే మాంసం ముక్కను ఏం చెయ్యాలి? చదువుకున్న కాకిపిల్ల కదా, ఆలోచించి నక్కబావతో ఇలా అంది. నక్కబావ, పాడి నాట్యం చేసి ఇప్పటికే అలసిపోయాను. ఇంకా పాట పాడుతూ నాట్యం చేయాలంటే వంట్లో శక్తి ఉండాలి కదా. అంచేత ఈ మాంసం ముక్కను కాస్త తిని నీ కోరిక తీరుస్తాను ఉండు. ఈ మాటలు వినేటప్పటికీ నక్కకు ఇక లాభం లేదనిపించింది. ఆ మాంసం ముక్క కోసమే కదా కర్ణకఠోరమైన కాకిపిల్ల పాట విన్నది, అసహ్యమైన దాని నాట్య నాట్యాన్ని చూసింది అనుకొని, మరదలా మళ్ళీ వస్తాను, ఈ లోపల నువ్వు మాంసం ముక్క తినడం కానీ అని చెప్పి బయలుదేరింది. కానీ కాకిపిల్ల అంతటితో వదులుతుందా? మాంసం ముక్క గుటుక్కున మింగి పోతున్న నక్కబావను పిలిచి సంగీతం పాడుతూ నాట్యం చేయసాగింది.